నెల్లూరు నగరంలోని పదవ డివిజన్లో బాబుష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారెంటీ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి నారాయణ కుమార్తే షరిణికి డివిజన్ నాయకులు కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు అందరితో కలిసి డివిజన్లో పర్యటించినటువంటి షరిణి మాట్లాడుతూ టీడీపీతోనే అభివృద్ధి సాధ్యమని చెప్పారు ఇక రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నెల్లూరు నగరాన్ని నారాయణ ఎంతో అభివృద్ధి చేశారని తెలిపారు ఈసారి ఎన్నికల్లో తన తండ్రికి ప్రజలంతా అండగా నిలవాలని ఆమె కోరారు నమస్కారం అండి నేను నారాయణ గారి చిన్న కూతుర్ని ఈరోజు టెన్త్ డివిజన్లో క్యాంపెయినింగ్ ప్రచారం చేయడానికి వచ్చామండి ఇంటింటి తిరుగుతున్నాము మీ అందరికీ తెలుసు నారాయణ అంటే అభివృద్ధి అభివృద్ధి అంటే నారాయణ మా నాన్నగారు చాలా అంటే చాలా కృషి చేశారు చాలా పట్టుదలతో గట్టి సంకల్పంతో ఎలా అన్నా నెల్లూరుని మెట్రోపాలిటన్ సిటీగా చేయాలి అని ఎన్నో కలగన్నారు ఎన్నో ఆశలతో కృషి చేసి పట్టుదలతో చాలా స్కీమ్స్ చేశారు ఉదాహరణకి మీకు చెప్పాలంటే నెల్లూరులో ప్రతి ఒక్కరికి ఒక సొంత ఇల్లు ఉండాలి అని ఎంతో పట్టుదలతో ఫార్టీ సెవెన్ తో ఇల్లుతో ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు కానీ అది మధ్యలోనే ఆగిపోయింది చాలామందికి ఇల్లు ఆల్రెడీ అయిపోయాయి కానీ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ వైసీపీ గవర్నమెంట్ ఆ ఇల్లుని అక్కడే ముగించేశారు అండ్ అదొకటే కాదండి మీరు నెల్లూరులో మీ అందరికీ తెలుసు దోమలు ప్రాబ్లం ఎక్కువ ఉందని సో దోమల ఎలా అరికట్టాలని అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కూడా స్టార్ట్ చేశారు అది నైంటీ పర్సెంట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది కానీ వైసీపీ గవర్నమెంట్ వచ్చి అది ముగించేసింది ఇదొకటే కాదు మీరు ఇప్పుడు చూస్తున్న రోడ్స్ నెల్లూరులో చాలా వరకు మీరు చూస్తున్న రోడ్స్ అన్ని సిసి రోడ్స్ అండి మా నాన్నగారే చేశారు ఎలా రోడ్స్ బాగుండాలి అని గట్టి సంకల్పంతో కృషితో అందరినీ మోటివేట్ చేసి మరీ చేశారండి ఇలా ఎన్నో ఎన్నో రకరకాలమైన ప్రాజెక్ట్స్ చేశారు అభివృద్ధి కోసం మీరు ఒక్కటి ఆలోచించండి వైసీపీ గవర్నమెంట్ వచ్చి ఐదేళ్ళు అయింది కానీ ఐదేళ్ళలో ఎంత అభివృద్ధి చేశారు మీ ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాను మీరు ఒకసారి ఇది ఆలోచించి గట్టి నిర్ణయం తీసుకొని అప్పుడు ఓట్ చేయండి మా నాన్నగారికి ఓట్ చేయండి సైకిల్ గుర్తుకు ఓట్ చేయండి మా నాన్నగారిని గెలిపించండి ఖచ్చితంగా మా నాన్నగారు ఎక్కడైతే ప్రాజెక్ట్ స్టాప్ చేశారో ఖచ్చితంగా అవన్నీ స్టార్ట్ చేస్తారు నమస్తే థ్యాంక్ యూ సార్ నమస్కారం ఈరోజు కొంగూరు నారాయణ గారి కుమార్తె శరణి గారు పదో డివిజన్లో రెండు వందల పద్నాలుగు రెండు వందల పదిహేను బూత్లలో ఇంటింటికి కూడా వెళ్ళి నారాయణ గారి హయాంలో జరిగినటువంటి అభివృద్ధి ఏదైతే ఉందో వారందరికీ కూడా తెలియజేసి చెప్పి రాబోయేటటువంటి ఎన్నికల్లో నారాయణ గారికి ఓటే సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించాలని అందరిని కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది మేడంతో ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు పంచుకున్న సందర్భాలు ఏదైతే గతంలో రోడ్స్ ఉన్నాయో గతంలో అరవై వేలు డెబ్బై వేలు ఉన్న అంకణం ఈరోజు నారాయణ గారు మంత్రి అయిన తర్వాత ఎన్ టు ఎన్ రోడ్స్ వేసి దాదాపు ఈరోజు మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయలు ఈరోజు అంకణం ఇక్కడ పలుకుతూ ఉందంటే నారాయణ గారు అదేవిధంగా నెల్లూరు నగరంలోని రోడ్స్ కానివ్వండి డ్రైన్స్ కానివ్వండి ఎల్ఈడి లైటింగ్ కానివ్వండి ఏసీ బస్ షెల్టర్లు కానివ్వండి నుడా పరిధిలో వచ్చేటటువంటి పార్కులు డెవలప్మెంట్ కానివ్వండి ఇలా అనేక అభివృద్ధి కార్యక్రమాలు నారాయణ గారు చేశారు ఈరోజు నెల్లూరు నగరంలో ప్రతి ఒక్క ఓటర్ దగ్గరికి వెళ్ళి ధైర్యంగా ఓటు అడిగలిగే హక్కు ఈరోజు నారాయణ గారికే ఉంది ప్రస్తుతం ఉన్నటువంటి పాలకులు ఈ గైత ఈ గడిచినటువంటి ఐదేళ్లలో ఏం అభివృద్ధి చేశారని చెప్పేసి ఈరోజు ఓటర్ల ముందుకు వస్తారో కూడా ఓటర్లు మిమ్మల్ని ప్రశ్నించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు మరో పక్క ఈ ప్రభుత్వం చూస్తే ఎవరైతే ప్రశ్నించేటటువంటి గొంతు నొక్కటం అభివృద్ధి అడిగితే వారి ఇళ్ల మీద దాడులు చేయటం వారి మీద అక్రమ కేసులు పెట్టడం వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం పాలన సాగుతూ ఉంది ఈరోజు కనీసం ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలను అడిగేటటువంటి ధైర్యం కూడా ఈరోజు ప్రజలు చేయలేని పరిస్థితిలో ఉంది ఎక్కడ ఇంటి ముందు చెత్త తీయలేదని ఎవరైనా లీడర్లను ప్రశ్నిస్తే వారి మీద దాడులు చేయడం వారి ఆస్తులు దొలగొట్ట కొల్లగొట్టే పరిస్థితి పెన్షన్ రాలేదని ఈరోజు స్వేచ్ఛగా బయటకు వచ్చి అడిగే పరిస్థితి లేదు కాబట్టి ఇటువంటి నిరంకుశ పరిపాలనకి చరమగీతం పాడేదానికోసరం రాబోయేటటువంటి ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటేసి నారాయణ గారిని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలని చెప్పి అందరినీ కూడా ప్రజలందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం నమస్కారం ఈరోజు నారాయణ గారికి సపోర్ట్ చేయమని చెప్పి వాళ్ళ చిన్న పాప శరణి గారు ఇంటింటి ప్రచారానికి రావడం జరిగింది పదో డివిజన్లో ఈ ప్రచారం జరుగుతూ ఉంది మీరు మేము కానీ వెళ్ళిన ప్రతి ఇంట్లో కూడా పాపని రిసీవ్ చేసుకోవడం కానీ అలాగే నారాయణ సార్ చేసినటువంటి అభివృద్ధిని మాకే వాళ్ళు చెప్పడం జరుగుతుంది సార్ వచ్చాకే ఈ రోడ్లు వేసారమ్మా సార్ వచ్చాకే మాకు ఇది చేశారమ్మా సార్ వచ్చిన తర్వాతనే మాకు ఈ డెవలప్మెంట్ జరిగిందమ్మా అని అని వాళ్ళే చెప్పడం జరుగుతూ ఉంది పాపకు కూడా మా ఎప్పుడో డిసైడ్ అయిపోయాము ఈసారి సార్కే అని ప్రతి ఒక్కరూ కూడా రేపు ఓటేసేది నారాయణ గారికేనని వాళ్ళు ఫిక్స్ అయిపోయినట్టుగానే అందరూ చెప్తున్నారు ఇది నిజంగా చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే సారి చేసిన డెవలప్మెంట్ నెల్లూరు రూపురేఖల్ని గత వందేళ్ల చరిత్రలో ఎవరూ చేయనటువంటి అభివృద్ధిని నారాయణ గారు చేసి చూపించారు అదే ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాచుకోవడం దోచుకోవడం తప్పితే ఇక్కడ చేసిన అభివృద్ధి లేదు ఇంటి పన్ను కూడా ప్రతి సంవత్సరం పదహైదు శాతం పెంచుకుంటూ ప్రతి చెత్త పన్నులు వేస్తూ నిత్యావసర సరుకులు పెంచుతూ గ్యాస్ డీజిల్ మరిన్ని పెంచుకుంటూ పోవడం తప్పితే అభివృద్ధి శూన్యం అదే అంటే వాళ్ళు చేసే ప్రచారంలో మాత్రం మేము అది చేసాం ఇది చేసాం అని చెప్పేసి తొడలగొట్టి మీసాలు తిప్పడం తప్పితే ఇక్కడ చేసింది ఏమీ లేదని జనాలు అందరికీ తెలిసిపోయింది రేపు రాబోయే రోజుల్లో మీరు చేసిన మీరు మాట్లాడిన మాటలే మిమ్మల్ని ఖచ్చితంగా ఓడించబోతున్నాయి నారాయణ గారు చేసిన అభివృద్ధినే అందరూ గుర్తుపెట్టుకొని ఆయన అఖండ మెజారిటీతో రేపు గెలిపించబోతున్నారు అలాగే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే నారాయణ సారు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవగాలని ఏ ప్రాజెక్టులు అయితే ఆపేశారో ఏ పనులైతే తెలుగుదేశానికి మంచి పేరు వస్తుందని ఈ వైసీపీ వాళ్ళు వచ్చిన తర్వాత ఆపారు అవన్నీ కూడా పూర్తి చేయడం అలాగే ఇంకా కూడా నెల్లూరు సిటీని ఒక మంచి సిటీగా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే కూడా బెస్ట్ సిటీగా మార్చబోతున్నారు నారాయణ గారు ఇది అందరికీ కూడా తెలుసు కాబట్టి అందరూ ఓటేసి నారాయణ గారిని గెలిపిస్తారని మేము ఆశిస్తున్నాం